అనేకులు పోయే మార్గం. తర్వాత బుద్ధిమంతులు లాంటి జీవితం, బుద్ధిహీనులు లాంటి జీవితం. ఎక్కడికి వస్తారో మీరే రండి అనే అవకాశం మనుషులకే ఇచ్చాడు. ఎందుకంటే బలవంతం చెయ్యని ప్రేమ కలిగిన స్వేచ్ఛనిచ్చే బలత్కారి కాని దేవుడు బైబిల్ దేవుడు. ఈ దేవుడు అపార్థం చేసుకున్నాడు ఎవడ బుద్ధి లేకుండా అంటాడు. బలవంతంగా మార్చేస్తారు. ఎవడంటే బలవంతంగా మార్చేసేది? హృదయంలో జరిగే విశ్వాసానికి ఎవడు బలవంతం చేయగలడు? అమ్మా వింటున్నారా ఈ మాట? పాత నిబంధనలో మోషే ద్వారా అన్నాడు, జీవం మీ ముందు పెట్టా, మరణం మీ ముందు పెట్టా, మేలు మీ ముందు పెట్టా, కీడు మీ ముందు పెట్టా, ఆశీర్వాదం మీ ముందు పెట్టా, శాపం మీ ముందు పెట్టా, ఏమిచ్చుకుంటారో ఎంచుకోండి. నూతన నిబంధనలో యేసుక్రీస్తు ద్వారా యేసయ్య అన్నాడు, ఏమన్నాడు తెలుసా? ఇరుకు ద్వారం మీ ముందు పెట్టా, విశాల మార్గం మీ ముందు పెట్టా, కొద్ది మంది వచ్చే దారి మీ ముందు పెట్టా, ఎక్కువ మంది పోయే దారి మీ ముందు పెట్టా, బుద్ధిమంతులుగా బతికే బ్రతుకు మీ ముందు పెట్టా, బుద్ధిహీనుడు బతుకు మీ ముందు పెట్టా. ఎందులోకి వెళ్తారో మీరే వెళ్ళండి, మీ ఇష్టం. ఇప్పుడు దేవుడు మలాకీ ద్వారా, వింటున్నారా లేదా? చివరి ప్రసంగమే కదా, మరొక ప్రసంగం లేదు. దానికి మారలేదు కాబట్టే నాలుగు వందల సంవత్సరాలు మౌనమైపోయాడు. ఈ రాత్రి మన ముందుకు వచ్చిన వాక్యాలకు మన స్పందించి మారకపోతే, దేవుడే నీ విషయంలో మౌనమైపోతే, దేవుడు నీ హృదయంతో మాట్లాడడం మానేస్తే నీ బతుకుకు మిగిలేది చీకటి. అందులో అనుమానమే లేదు. నీ బ్రతుకుకు మిగిలేదిగా చీకటే. ఆ దుర్దినాలు తెచ్చుకోకుండా వెలుగులోనికి వచ్చేందుకే దేవుడు ప్రేమతో నీ వెనకాల పడి డేవిడ్ రాజుని ప్రేరేపించి, తోటి సేవకులను ప్రేమించి, ఇంత సేవకులను ప్రేరేపించి మిమ్మల్ని అందరినీ ఇక్కడ తీసుకొచ్చి కూర్చోబెట్టాడు. కనుక ఈ రెండు ఎంపికల్లో ఎందులో ఉంటావో, ఎక్కడ పోతావో నువ్వే తేల్చుకోవాలి. మరి స్పందించి మారతావా? దేవునితో నీకు భవిష్యత్తు ఉంటది. స్పందించకుండా దిమ్మకొక్కులాగా నలజలపరాయిలాగా ఏమండి ఉంటారే కొంతమంది, అలా ఉండిపోతే పో, నీ భవిష్యత్తు సంగతి నేను చెప్పలేను. వింటున్నారా లేదా అమ్మ? అర్థమవుతుందా విషయం? రండి ఇప్పుడు చూద్దాం. రెండు గుంపులు, రెండు గమ్యాలు, రెండు గతులు. ఏ గుంపులో ఉంటావు, ఆ తర్వాత ఏ గమ్యానికి వస్తావు, తర్వాత ఏ గతిని పొందుతావు నువ్వే తెలుసుకోవాలి. రండి, రెండు గుంపుల్లో ఒక గుంపును గురించి ఏ గుంపులు ఉండాలో నువ్వు తేల్చుకోవాలి. కాబట్టి నేను సరిగా చెప్పకపోతే కుదరదు కాదు. ఎంపిక చేసుకున్నప్పుడు ఎన్నో ఎంచుకోవాలి. ఇది మంచిదా, ఇది చెడ్డదా నువ్వే చూసుకోవాలి. చెప్పడం అయితే నేను చెప్తాను. సేల్స్ మ్యాన్ బట్టల్లో నువ్వు ఎంపిక చేసుకోవడం, ఇది మంచిదండి, ఇది కొంచెం చెడ్డదండి, అన్నీ నీ ముందు పెట్టినట్టు నేను ఈ రాత్రి ఒక క్లాత్ మర్చెంట్ లాగా ఇది మంచిది, ఇది చెడ్డది అన్నీ నీ ముందు పెడుతున్న ఎంపిక చేసుకోవలసిన బాధ్యత. మాట్లాడరేమండి బాబు?
ఆ, మాదే మాదే అనడం కంటే నాదే అంటే మంచి మాట. చెప్పండి, ఏంటి ఎవరిది ఎంపిక? ఎవరిది ఎంపిక ఎవరిది చెప్పండి? ఆ, కలిపి కొట్టు కావేటి రంగులకు మాదే అనకండి, మాది అంటే పోద్దది, నాది. ఎంపిక చేసుకునే బాధ్యత ఎవరిది? ఆ, నాది. సరే, రెండు గుంపులు చెప్తాను వినండి. మొదటి గుంపు ఏంటనంటే మలాకీ గ్రంథం పద్దె మూడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. అప్పుడు నీతి గలవారెవరు, దుర్మార్గులెవరు? అమ్మా చూసారా? దేవుని సేవించు వారెవరు, ఆయన సేవింపని వారెవరు మీరు తిరిగి కనుగొందరు. ఇందులో ఒక గుంపు ఎవరంటే, అమ్మ వింటున్నారా ఈ మాట? ఒక గుంపు ఎవరంటే నీతి గలవారు, దేవుని సేవించువారు. ఈ గుంపులోకి రమ్మని పిలుస్తున్నాడు ఈ రాత్రి. ఇది నీతిమంతుల గుంపు, ఇది దేవుని సేవించు వారి గుంపు. చెప్తాను వినండి. నీతి గలవారు గుంపు అంటే ఎవరండి నీతి గలవారు? ఒక పురాతన కాల ప్రశ్న ఒకటి ఉందండి, దీన్ని ఏన్షియంట్ క్వశ్చన్ అంటారు. ఇది అనాది కాలం నుంచి వచ్చిన ప్రశ్న. యోబు గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయం నాలుగవ వచనంలో ఉంటుంది. ఇది పురాతన కాలం నుంచి మనుషుల మధ్యలో ఉన్న ప్రశ్నే. చదువుతున్నాను చూడండి, ఇరవై ఐదు నాలుగు ఇలా రాసి ఉంది. నరుడు దేవుని దృష్టికి నీతిమంతుడెట్లు కాగలడు? స్త్రీకి పుట్టినవాడు ఆయన దృష్టికి ఎట్లు శుద్ధుడు కాగలడు? అమ్మా వింటున్నారా? ఈ స్త్రీకి పుట్టిన ఒక మనిషి, ఒక నరుడు దేవుని దృష్టికి ఎట్లా నీతిమంతుడు అవుతాడండి? అది ఎరిగిన పౌలు భక్తుడు అన్నాడు, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, అందరూ పాపము చేసి గొర్రెల వలె అందరూ త్రోవ తప్పిపోయారు అన్నాడు. అక్కా చెల్లి తమ్ముడన్నా వినండి, మరి నీతి గలవారు ఎట్లవుతాం మనం? నీతి గలవారం కావాలంటే ముందు నీతిమంతులుగా తీర్చబడాలి. నీతిమంతులుగా తీర్చబడిన తర్వాత నీతిగా బ్రతకడం రావాలి. నీతిగా బ్రతకడం వచ్చిన తర్వాత నీతిని ప్రకటిస్తూ బ్రతకాలి. ఈ మూడు పనులు చేసేవారే నీతి గలవారు. మళ్ళీ చెప్పనా, ఎవరండి నీతి గలవారంటే నీతిమంతులుగా తీర్చబడాలి. స్త్రీకి పుట్టిన నరుడు, ఈ భూమి మీద ఉన్న మనిషి, వాడు ఎట్లు దేవుని దృష్టికి నీతిమంతుడు కాగలడు, ఎట్లు శుద్ధుడు కాగలడు అంటే నీతిమంతులుగా తీర్చబడ్డానికి ఈ అరవై ఆరు పుస్తకాల బైబిల్ రెండే రెండు మార్గాలు చూపింది. ఒక మార్గం దేవుని కృపను పొందడం, మరో మార్గం దేవుని యందు విశ్వాసం ఉంచడం. దేవుడు కృపను చూపుతాడు, అది దేవుని పని. దేవుని యందు విశ్వాసం ఉంచడం నీ పని. బైబిల్లో నీతిమంతులైన వారు ఎవరైనా ఇంతే, వారి మీద దేవుని కృప కలగ్గా వారు దేవుని యందు విశ్వాసం ఉంచగా నీతిమంతులైపోయారు. ఇలా చెప్పనా, ఆది కాండం పదిహేనవ అధ్యాయం ఆరో వచనం, అబ్రాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. అబ్రాము నీతిమంతుడు అవ్వడానికి దేవుని కృప అబ్రాము మీదకి వచ్చింది. అబ్రాము ఎట్లాంటోడో తెలుసా మీకు? యెహోషువ గ్రంథం ఇరవై నాలుగు రెండులో అబ్రాము యూఫ్రటీస్ నది అద్దరిని ఇతర దేవతలను పూజించుకునేవాడు.
దానియేలు గ్రంథం ఐదు నాలుగు ప్రకారం ఏ లోహము దొరికితే ఆ లోహముతో, అది రాయ, బంగారమా, వెండ, ఎత్తడే, కర్ర, ఏది దొరికితే దానితో ప్రతిమలు చేసుకుని ఆ ప్రతిమలు పూజించడానికి బాగా తాగి ఆరాధించేవాడు. అది వాళ్ళ కల్చర్. వినండి, నిజదేవుణ్ణి ఎరిగిన వాడు కాదు, మంచి సంస్కృతి నాగరికత కలిగిన వాడు కాదు. ఏనండి, అన్య దేవతలను ఆరాధిస్తూ తాగి దేవతలను స్తుతిస్తూ బ్రతికి ఒక ఆచారములో ఉన్నటువంటి ఆయన్ను దేవుడు ప్రియులారా పిలుచుకున్నాడు. ఏం ఏం చూసి పిలిచాడు అంటే తన కృపను బట్టి పిలిచాడే తప్ప అబ్రాములేమీ మంచి లేదు. ఆ రోజు అబ్రామెంతో ఈ రోజు మనం కూడా అంతే. మనల్ని దేవుడు ఎందుకు పిలిచాడు? పెద్ద పరిశుద్ధురాలు అని పిలిచాడా? నీతిమంతుడని పిలిచాడా? పెద్ద కులములో పుట్టామని పిలిచాడా? బొడద డబ్బుందని పిలిచాడా? నువ్వు అందగత్తెవని పిలిచాడా? పెద్ద చదువులున్నాయని నిన్ను పిలిచాడా? నిన్ను పిలవడానికి ఒకే ఒక కారణం, అది క్రీస్తు యొక్క కృప, అంతే. గలతీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఆరో వచనంలో ఉంటుంది, క్రీస్తు కృపను బట్టి మిమ్మల్ని పిలిచిన వాడు అని రాసి ఉంది. మనం పిలవబడ్డామంటే దేవుని కృపే. వింటున్నారా ప్రియులారా? ఒక పాపి నీతిమంతుడు కావాలంటే అతగాడి మీద దేవుని కృప రావాలి. అది పైనుంచి జరగాల్సిన పని, ఇప్పుడు భూమి మీద జరగాల్సిన పని. ఆ దేవుని యందు మన విశ్వాసం ఉంచాలి. కృపను పొందిన అబ్రాము దేవుని యందు విశ్వాసం ఉంచి నీతిమంతుడైపోయాడు. అమ్మ ఆలకిస్తున్నారా? పైనుంచేమో ఏంటి? దేవుని కృప. మనిషిలోంచి ఏంటి? దేవుని యందు విశ్వాసం. ఈ రెండు కలిస్తే ఏంటి? నీతిమంతుడవుతాడు ఒక పాపి, నీతిమంతుడవుతాడు ఒక పాపి. స్త్రీకి పుట్టిన నరుడు నీతిమంతుడు అవ్వడానికి ఇదే ఫార్ములా, ఇక వేరొక ఫార్ములా లేదు. నీ ధర్మ కార్యాలను బట్టి నీతిమంతుడు కాలేవు, నీ పుణ్య కార్యాలను బట్టి దేవుని నీతిమంతుడు కాలేవు. నువ్వు గుడికి గంట ఇచ్చినా నీతిమంతుడు అవ్వవు, నువ్వు గుడికేమో ఏమంటే కుర్చీ ఇచ్చినా నీతిమంతుడు అవ్వవు. ఆచారాలు నీతిమంతుడుగా చెయ్యవు. ఏం చేస్తాయి? దేవుని కృపని మీదకు రాగా నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచగా నువ్వు నీతిమంతునిగా చేయబడతావు. దేవుని స్తోత్రం చెబుదామా? నీతిమంతునిగా తీర్చబడితే తెల్లారిపోదు, నీతిమంతులుగా బ్రతకడం నేర్చుకోవాలి. నేను ఈస్ట్ గోదావరిలో కోనసీమలో ఒక దగ్గర వాక్యం చెప్పడానికి పోయా. ఉదయాన్నే లేచి బైబిల్ చదువుకుంటున్నా, కరెంటు పోయింది. కిటికీ తీసి అక్కడ దగ్గర బైబిల్ పెట్టుకుని చదువుకుంటా ఉంటే గదిలో ఆ ఇంటి వాళ్ళ యొక్క పని మనిషి బయట ముగ్గులు పెడుతున్నది ఆవిడ. నాకు కొంచెం ఆశ్చర్యం అనిపించింది. ముగ్గులు పెట్టే ఆమె శుద్ధరాలతో ముగ్గులు పెట్టడంలో శుద్ధ ముక్కలతో ముగ్గులు పెడుతుంది. శుద్ధ ముక్కలు అంటే చాక్ పీస్ డొక్కంటే మరి ఖరీదవుతుంది కదా, శుద్ధరాలు కొనుక్కుంటే సరిపోద్ది కదా. ఏంటో ఈ పని మనిషి కాస్ట్లీ పని మనిషిలా ఉందనుకున్నా.
సరే, స్నానం చేసి బ్రేక్ఫాస్ట్ వాళ్ళు డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటే అక్కగారు వడ్డం చేస్తున్నారు. సిస్టర్ ఏంటి మీ పని మనిషి భలే కాస్ట్లీ పని మనిషిలాగుందే అన్నాను. ఏం తమ్ముడు ఎందుకు అలాగంటున్నారన్నారు. నేను చూశానండి, శుద్ధరాలతో ఎవడైనా ముగ్గులు పెట్టుకుంటాడు కానీ శుద్ధ మొక్కలతో ముగ్గులు పెడుతుందంటే మీ పని మనిషి అన్నాను. ఓ ఆ సంగతా అంది. మరేంటక్క శుద్ధ మొక్కలు ఖరీదు కదా అంటే, ఏముంటాయి బ్రదర్ పెద్ద ఖరీదు, నేను స్కూల్ హెచ్ఎమ్మను కదా, నాకు బోల్డంత స్టాక్ వస్తుంది ఈ సంవత్సరానికి, అందులో డొక్కెత్తుకొస్తే సంవత్సరం సరిపోతుంది. ఏమమ్మా దొంగ పంతులమ్మా, నువ్వు స్కూల్ నుంచే శుద్ధ మొక్కలు డొక్కెత్తుకొస్తావా, నీతి మారిన బతుకు. అలాగనే హాస్పిటల్లో పనిచేస్తారు దొంగ నర్సులు ఉంటారు, పేదల కొరకు ఇచ్చిన మందులు వీళ్ళు ఇంటికి ఎత్తుకొస్తారన్నమాట దొంగ నర్సులు. వింటున్నారా లేదా మీరు? ఇది నీతి మాలిన బతుకు, ఇది నీతిని చూపించే బతుకు. నీతి అంటే ఏంటో, నీతిగా బతకడం అంటే ఏంటో చెప్పనా? నీదైనదేది నువ్వు పోగొట్టుకోవద్దు, నీది కానిదేది నువ్వు కోరుకోవద్దు, అదే నీతి. హల్లెలూయా. నీదైనదేది నువ్వు పోగొట్టుకోవద్దు, నీది కానిదేది నువ్వు కోరుకో, అది నీతి కలిగిన బతుకు. అమ్మ ఆలకిస్తున్నారా? నీతిమంతునిగా తీర్చబడిన వారు నీతిగానే బ్రతకాలి. బ్రతికిన తర్వాత నీతిని ప్రకటిస్తూ బ్రతకాలట. క్రైస్తవుడు అంటే నీతిమంతునిగా తీర్చబడి నీతిగా జీవిస్తూ నీతిని ప్రకటించేవాడు. ఎంతకంటే పెద్ద నిర్వచనం లేదు క్రైస్తవ్యానికి. గట్టిగా దేవుని స్తోత్రం చెబుదామా?